హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు welcome to traditionaldesigns అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ కోసం మీరు కామెంట్ కూడా చేయొచ్చు. మన దగ్గర ఆల్ కలెక్షన్స్ అనేసి ఉన్నాయి, చాలా ఉన్నాయండి. చూడండి, మన దగ్గర పోచంపల్లి టు కంచిపట్టు శారీస్, ఉప్పాడ చాలా ఉన్నాయండి. చాలా రకాలుగా ఉన్నాయి. డిజైన్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి. కలర్ సెట్టింగ్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. రీజనబుల్ ధరలోనే మనకి అవైలబుల్ ఉంటాయండి. సో ఎవరైనా వీడియో కాల్ ద్వారా వీడియో కాల్ ద్వారా చూ చూడొచ్చు. ముందుగా మీరు వీడియో కాల్ చేయాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు చెప్పవలసిన
వీడియో కాల్ డిస్క్రిప్షన్
డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు మనకి వీడియో కాల్ ద్వారా మీరు డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. అలాగే శారీస్ కూడా చూడొచ్చండి. ఓకే అండి,
చెప్పు చెప్పు.
మడతాను మధ్యలో మనం చూడబోతున్నాం సెమీ సెమీ కాంజీవరం శారీస్ అండి. ఫుల్ వీడియో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో శారీ అనేది. పళ్ళు అండి ఇదంతా చూడండి, చాలా బాగుంది. చూడండి బ్లౌజ్ బ్లౌజ్ శారీ అండి. ఇది అంతా మొత్తం శారీ అనేది ఇలా ఉంటుంది. శారీ అనేది మనకి ఈరోజు మనము రెండు రకాల శారీస్ చూస్తున్నాము. రెండు అంటే టూ టైప్స్ ఆఫ్ శారీస్ చూస్తున్నామండి మనము. సెమీ కాంజీవరం శారీస్ లోనే టూ టైప్స్ చూస్తున్నామండి మనము. మన దగ్గర శారీ చూద్దామండి. మనం నెక్స్ట్ శారీ చూసేద్దాము. Blue colour with pink colour పళ్ళు వస్తుంది. పింక్ కలర్ బ్లౌజ్ అండి. చూడండి ఫ్రెండ్స్, మనకి రీజనబుల్ ధరలోనే లభిస్తాయండి ఇవన్నీ కూడా. చూడండి పళ్ళు అని ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్. బ్లౌజ్ వచ్చి డిజైనరీ బ్లౌజ్ వస్తుందండి దీనికి. తక్కువ రేట్లలో అవైలబుల్ అండి ఇవన్నీ. నెక్స్ట్ శారీ చూద్దామండి. శారీ అండి, బ్యూటిఫుల్ శారీ అండి. సిల్వర్ కలర్ జరీ వస్తుంది. సిల్వర్ కలర్ జరీ అయితే వాడాలండి దీనికి. సిల్వర్ కలర్ జరీ అండి. చూడండి, గార్జియస్ కలర్స్ అండి ఇవంతా. చూడండి ఎంత లుక్ అనేది ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే చాలా బాగుంది. చూడండి బ్లౌజ్ అనేది డిజైనర్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ కాదు, ఇది బ్లౌజ్ బ్లౌజ్ వైట్ లో వస్తుంది.
ఇది పళ్ళు అండి. ఓవరాల్ శారీ అనేది మనకి ఇలా ఉంటుంది. వావ్, చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. వైట్ కలర్ శారీ అండి. నెక్స్ట్ శారీ చూసేద్దామండి. నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ శారీ చూసేద్దామా? చూడండి, నెక్స్ట్ శారీ అనేది ఎలా ఉంటుంది ఉండబోతుందంటే మనకి పీకాక్ మోడల్లో కాంజీవరం చూస్తున్నాం మనం ఇప్పుడు. చూడండి, పళ్ళు అనేది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పళ్ళు చూసారు కదా ఫ్రెండ్స్. ఇవంతా మనకి రీజనబుల్ ప్రైస్ లో అనేవి దొరుకుతాయండి మనకి. ఇప్పుడు కాస్ట్ ఎంత అని అనుకుంటున్నారా? టూ థౌజండ్ మాత్రమే అండి. ప్రైస్ అనేసి ప్రైస్ ఎంతని అనుకుంటున్నారు మీరైతే కమెంట్లో కమెంట్లో కమెంట్ చేయండి. కేవలం two thousand five hundred rupees మాత్రమే అండి శారీ. ఇది కూడా ఆషాఢం ఆఫర్ కింద అండి. సో లేట్ చేయొద్దండి, నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ శారీ చూసేద్దామండి. రెడ్ కలర్ లో వైట్ కలర్ వస్తుందండి. White colour blouse with white colour పళ్ళు అండి. చూడండి, వావ్, చాలా బాగుంటుందండి. ఫంక్షన్స్ కి అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. శారీ అనేది ఇలా ఓవరాల్ గా ఉంటుందండి. లేట్ చేయొద్దండి, వెంటనే వీడియో కాల్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. డిస్క్రిప్షన్ లో ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవాల్సిందిగా నా మనవి అండి. చూసేద్దామండి ఇప్పుడు ప్రెసెంట్ నెక్స్ట్ శారీ చూసేద్దామండి. లెమన్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో కలర్ తో మనకి వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, శారీ అనేది ఇలా ఉంటుంది మనకి. పళ్ళు అనేది మనకి స్కై బ్లూ కలర్ ఉంటుందండి. లైట్ గా స్కై బ్లూ కలర్ అనేది టచ్ చేశారండి. చూడండి, డిజైన్ అనేది చాలా బాగుంది. డిజైన్ డిజైన్ చూడండి. బ్లౌజ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ ఓవరాల్ శారీ అనేది ఇలా ఉంటుందండి. ఓవరాల్ శారీ అనేది ఇది కేవలం ఆషాఢం ఆఫర్ కింద మనకి అవైలబుల్లో ఉన్నాయండి ఈ శారీస్ అన్ని. చాలా మంది వీడియో కాల్ ద్వారా మమ్మల్ని సంప్రదించి శారీస్ అనేవి కొన్నారండి. నెక్స్ట్ శారీ చూసేద్దామండి చూసేద్దామండి. వావ్, చాలా బాగుందండి ఈ కలర్ అయితే. నాకు తెలిసి మీ అందరికీ కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, లుక్ గార్జియస్ అండి అసలు. పళ్ళు చూడండి గ్రాండ్ గా ఉంది. ఎస్పెషల్లీ పార్టీస్ కనేసి చాలా బాగుంటుంది. బ్లౌజ్ అండి, ఇది టిష్యూ బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ అనేది ఇలా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ అండి అసలు, చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. కాంబినేషన్ డిజైన్ అనేది చాలా బాగుంది చూడండి. శారీ అనేది గార్జియస్ అండి అసలు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ ద్వారా కమెంట్ చేయండి. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కమెంట్స్ కమెంట్స్లో మీరు మీ
నచ్చిన శారీ
మీకు నచ్చిన శారీని
కామెంట్ చేయండి.
మీకు నచ్చిన శారీని కమెంట్ చేయండి. అలాగే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Thank you for watching అండి.